Google AI ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్ సాయంతో వాడే టూల్ గూగుల్ బార్డ్. గత ఏడాదే ఇది టెక్ కంపెనీ నుంచి ప్రారంభించబడింది. అయితే దీని పేరును గూగుల్ జెమినీగా మార్చింది. ఆండ్రాయిడ్ యూజర్లు గూగుల్ అసిస్టెంట్ను ఎలా వాడుతున్నారో అదేవిధంగా జెమిని టూల్ను డిఫాల్ట్ అసిస్టెంట్గా వాడుకోవచ్చని ఆ కంపెనీ ప్రకటించింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే Google Ai చాట్GPTకి పోటీగా గూగుల్ జెమిని మరింత అధునాత AI technology సేవలను అందిస్తుందని ప్రముఖ సెర్చ్ ఇంజిన్ కంపెనీ గూగుల్ ప్రకటించింది. ఈ చాట్ బాట్లో AI సేవలు ఉచితంగానే అందుబాటులో ఉన్నాయి. మీ స్మార్ట్ ఫోన్లో సైడ్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా ఓకే గూగుల్ అని చెప్పడం ద్వారా జెమిని AI అసిస్టెంట్గా మొదలుపెట్టొచ్చు. ఇది ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ యూజర్ల స్క్రీన్లపై ఓవరాల్గా పనిచేస్తుందని ఆ కంపెనీ ప్రతినిధులు ప్రకటించారు. అంటే గూగుల్ జెమిని యూజర్లు ప్రస్తుతం ఫోన్లో ఏ ఏ పనులు చేయొచ్చు, ఏ ఏ యాప్స్ రన్ అవుతున్నాయి, లేదా వారు ఏ కథనాలు చదువుతున్నారు, వేటిని చూస్తున్నారనే విషయాలను ట్రాక్ చేయొచ్చు. కాబట్టి మీకు ఏదైనా విషయంపై సందేహాలు ఉంటే వెంటనే జెమినీని అడగొచ్చు. అంతేకాదు, మీ ఇంట్లో ఉండే ఏదైనా మొక్కను ఫోటో తీసి అది ఎలాంటి మొక్క, దాన్ని ఎలా పెంచాలి, ఏ విధంగా దాన్ని సంరక్షించాలనే వివరాలను గూగుల్ జెమినీని అడగొచ్చు. ఈ మొక్కకు సంబంధించి నిర్వహణ, పోషణ, నీటిపారుదల షెడ్యూల్, ఉత్తమ కాంతి కోసం మొక్కను ఎక్కడ ఉంచాలి వంటి వివరాలను డెవలప్ చేయడానికి అవసరమైన ఎరువుల వివరాలను సైతం మీకు జెమిని తెలియజేస్తుంది. యాపిల్ యూజర్ల కోసం రాబోయే రోజుల్లో Google Ai Google యాప్కి సపోర్ట్ చేయనుంది. అయితే ప్రస్తుతం ఈ ఫీచర్లు యూఎస్లోని ఆండ్రాయిడ్, యాపిల్ యూజర్లకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. భారతదేశంతో సహా ఇతర దేశాలకు ఎప్పుడు వస్తుందనే వివరాలను గూగుల్ ఇంకా వెల్లడించలేదు. ఈ చాట్ బాట్లో ఉపయోగించిన ఉచిత Gemini Pro model, Google Bard AI అనేక సేవలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక నుంచి అవి అందుబాటులో ఉండవు. ఎందుకంటే గూగుల్ జెమిని ఒక అధునాతన ఉత్పాదకత AI tool. దీన్ని వినియోగించుకోవడానికి యూజర్లు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. జెమిని అడ్వాన్స్ ప్రో మోడల్ను 2 నెలల పాటు పూర్తి ఉచితంగా వాడుకోవచ్చని తెలుస్తోంది. ఈ నెలల పాటు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. జెమిని ప్రోలో ఉన్న లేటెస్ట్ ఆపరేటింగ్ సిస్టమ్ను యూజర్లు ఉచితంగా వాడుకోవచ్చు. గూగుల్ జెమిని ఫీచర్ను వాడుకునేందుకు నెలకు సుమారు 1950 రూపాయల స్థిర చందాను చెల్లించాల్సి ఉంటుందని పలు నివేదికలు తెలియజేస్తున్నాయి. అంతేకాదు, గూగుల్ యాప్ ఐఫోన్ యూజర్ల కోసం AI అసిస్టెంట్ను కూడా తీసుకొచ్చింది. అయితే ప్రమోషనల్ ఆఫర్ కింద జెమిని అడ్వాన్స్ను 2 నెలల పాటు ఉచితంగా వాడుకోవచ్చని గూగుల్ తెలిపింది. ఈ సబ్స్క్రిప్షన్ను Google One AI premium plan అంటారు. వినియోగదారులందరూ గూగుల్ వన్ నుంచి కొనుగోలు చేయాలి. గూగుల్ జెమిని అడ్వాన్స్కు సబ్స్క్రిప్షన్ పొందిన యూజర్లు 2 TB Google One cloud స్టోరేజ్తో పాటు అద్భుతమైన AI ప్రయోజనాలు పొందుతారు. గూగుల్ క్లెయిమ్ చేసినట్లుగా జెమిని అనేక కొత్త ఫీచర్లను జోడించింది. అందుకే దీనికి జెమిని అడ్వాన్స్ అల్ట్రా 1.0 అని పేరు పెట్టారు. గూగుల్ జెమినీలో మొత్తం 3 వెర్షన్లు ఉన్నాయి. అందులో ఒకటి అల్ట్రా, ప్రో, నానో. ఈ 3 వెర్షన్లు ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. Gemini coding, logical reasoning, text code, audio, video, ఫోటోలతో పాటు క్లిష్టమైన పనులను ఇది చాలా సులభంగా చేయగలదు. జెమినీ యూజర్లు ప్రాంప్ట్లు లేదా సూచనల ఆధారంగా ఖచ్చితమైన సమాధానాలు ఇవ్వగలదు. ఈ టూల్ మీకు ట్యూటర్గా కూడా పనిచేస్తుంది. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.